KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు.
తిరుమల లడ్డూ కల్తీ పేరుతో ఒంగోలు నగరంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలపై చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ నేతలు డిమాండ్ చేశారు. వైసీపీ ఒంగోలు సమన్వయకర్త చుండూరి రవిబాబు ఆధ్వర్యంలో పార్టీ నాయకులు సోమవారం ఒంగోలు 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా రవిబాబు మాట్లాడుతూ తిరుమల లడ్డూ కల్తీ అంటూ మహాపాపం నిజం పేరుతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ప్రజల్లో మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని ఆరోపించారు. ప్రభుత్వం నియమించిన దర్యాప్తు సంస్థలు లడ్డూలో ఎలాంటి కల్తీ జరగలేదని నివేదిక ఇచ్చిన తప్పుడు ఆరోపణలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం తప్పుడు ప్రచారంతో ముందుకు సాగుతోందని విమర్శించారు. అనంతరం వైసీపీ నాయకులు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావును కలిసి ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు తొలగించాలని కోరారు. ఫ్లెక్సీలు తొలగించని పక్షంలో తామే వాటిని తొలగిస్తామని హెచ్చరించారు. దీనికి స్పందించిన కమిషనర్ ఉన్నతాధికారులతో చర్చించి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ఇమ్రాన్ ఖాన్, వెంకటేశ్వరరావు, లీగల్ సెల్ అధ్యక్షులు నగిరికంటి శ్రీనివాసరావు, హరిబాబు, రవణమ్మ తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ వేసిన సిట్లో ఒక రకంగా ఉంది. ఆడ ఫెయిల్ అయ్యి కంప్లైంట్ అక్కడ తప్పని నిర్ధారణ చేయలేక బజార్లో కూడా ఫ్లెక్సీలు వేసుకుని డూప్ ప్రచారం చేస్తున్నారు. ఆ ఫేక్ ప్రచారాన్ని ఆపమని ఈ ఫేక్ ప్రభుత్వానికి మేము కోరుతున్నాం. వారి తరఫున పోలీసులు గారు కూడా ఇది నిలువరించకపోతే ఇది కావాలని క్రైమ్ క్రియేట్ చేయాలని ప్రభుత్వంలో ఉన్న పెద్దలే సంకల్పిస్తున్నారు. ఎవరు కట్టారో విచారించి అవి రిమూవ్ చేసి కట్టిన వాళ్ళ మీద మీరు సీసీ ఫుటేజ్ తీసి తగిన చర్యలు తీసుకోమని మా డిమాండ్. దానికి సంబంధించి కేసు పెడతాం. సిఐ గారికి మన ఫ్రైడే నుంచి మెసేజ్ పెడితే ఆయన మేము కమిషనర్ గారికి పెట్టామండి.
వెనక్కి కదలరు కెమెరా తీసేటప్పుడు.
ఫ్రైడే పెట్టా, ఇట్లా ఫ్లెక్సీలు పెట్టారని అంటే ఆయన చూడండి ఇది రిమూవ్ చేస్తారని శనివారం పెట్టాడు. మీకు చెప్పామని చెప్పాడు.
లేదు లేదు, నేను నిన్న నైట్
మీ అసిస్టెంట్ వాడు చలానా కట్టాలా, లేదా మీ అనుమతి పెట్టాలా, లేదంటే 3 రోజులు తీయాలా? అసలు ఏది వాడు పోనీ సార్ ఫ్లెక్సీ ఇంకోటి కూడా ఇది రియలిస్టిక్ మా సూచన, ఎవడైనా ఫ్లెక్సీ వేస్తే ఎవడో ఒకటి పేరు ఉండాలి.
అందుకని ఇంకా
ఊరు పేరు లేకుండా వేస్తే క్రైమ్ కదా అది. సమాజంలో విద్వేషాలు, ఎవరి పేరు లేదు కదా, అది ఫేక్ వార్త కాబట్టి పేరు ఉండదు.
ఎవరిది పేరు లేదా? ఏం లేదు.
విద్వేషాలు రెచ్చగొట్టాలని, మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టాలని, పొలిటికల్గా రెచ్చగొట్టాలని, కేసులు పెట్టాలని, అంటే రెచ్చగొట్టి మా పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టో, లేకపోతే హిందూ మతం మీద దాడి చేసో ఒక అభద్రత క్రియేట్ చేసి లేని కల్తీని ఉన్నట్టుగా ప్రచారం చేయటం, ఉందని నిజం అనుకుంటే ఆ ఎదవలు ఎవరో పేరు రాసుకుంటారుగా, ఒట్టి బోటం కదా ఏంటి రాయటం.
కనీసం ఫ్లెక్సీ ఎవరు వేసారో వాళ్ళ పేరు, షాప్ పేరు కూడా లేదు.
షాప్ పేరు పోతే రేపు పొద్దున మేము నిజాలతోటి మా పేరుతో ఫ్లెక్సీలు కట్టిస్తాం, మీరు ఎలా చేయండి. అంటే ఇప్పుడు మీరు ఇది వాడు ఎవడో ఊరు పేరు లేకుండా వేసాడు కదా ఫ్లెక్సీ, నేను పేరు పెట్టాం, మా కార్పొరేటర్ల పేరు పెట్టి అలా ఫ్లెక్సీ వేస్తాం.
తీయమని చెప్పి మేము అక్కడి నుంచి కదులుతాం సార్. మీరు ఇవ్వండి ఆదేశాలు ఇవ్వండి టౌన్ ప్లానింగ్ వాళ్ళకి.
ఇప్పుడు 3 రోజులు మేము చూపిస్తాను, శుక్రవారం పెట్టారు, శుక్ర శని ఆది సోమ.
నేను
లేదు, అది ఎక్కడ కరెక్ట్ అది నేను కూడా ఒప్పుకోను.
ఇప్పుడు ఎంత అహంకారం చేస్తారు సార్ అవి తగాదా పెట్టుకోవడానికి కదా.
అది ఎక్కడ ఎవరు ఏ పార్టీ వాళ్ళైనా
మొన్న మీకు చెప్తే మీకు 12 గంటలు పెట్టింది వాళ్ళని కన్విన్స్ చేసి తిప్పేయడానికి. మేము కడితే మీరు ఎన్టీ రామారావు బొమ్మ అడ్డం కడితే మీరు ఓర్చుకోగలరా?
ఏ బొమ్మ కూడా కట్టకూడదు, అది తప్పు.
కట్టకూడదు కదా, అది అనైతిక విషయం కదా.
అది ఏ బొమ్మ కూడా కట్టకూడదు. అది అందరు కామన్గా అందరు మీరు కూడా సహకరిస్తే మా పని ఆఫీసర్ల పని ఈజీ అవుతుంది.
మేము సహకరిస్తున్నాం కదా సార్.
అందరు సహకరించాలి, అన్ని పార్టీల వాళ్ళు.
ఇప్పుడు మీరు 55 కోట్లు శాంక్షన్ అయిన అన్నారు, సద్వినియోగపరచండి, ఒంగోలుకు మంచి పేరు అని చూస్తున్నాం. మంచిని మంచి అని చెబుతాం, చెడ్డని చెడ్డ చెబుతాం.
అవును, లేదా విగ్రహాలు కట్టకూడదు, సెంట్రల్ డివైడర్లు కట్టకూడదని ఒకటి పొలిటికల్ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టేసి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి బొమ్మ తీసుకొచ్చి అడ్డం కట్టేది
అందరు సహకరిస్తే ఆఫీసర్ల పని ఈజీగా ఉంటుంది. అందులో ఫ్లెక్సీలు లేకుండా ఊరు కూడా నీట్గా ఉంటుంది కదా. ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు, ట్రాఫిక్, యాక్సిడెంట్లు.
మేము కాదనట్లేదు సార్. మేము మీరు మంచి ఉద్దేశంతో ఏ పని చేసినా మేము సహకరిస్తాం.
అదే అదే అందుకని ఈ 2 రోజులు మీటింగ్ అట్లా ఉండదు, అట్లా ఎందుకు ఉంటుంది, అట్లా ఏమి ఉండదు, అందరికీ ఒకటే.
చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా ఉండకూడదు కదా. ఇప్పుడు ఇది అట్లే ఉంది కదా సార్, మీరు ఇచ్చిన గైడ్ లైన్సే.
అదే అదే నేను నైట్ వచ్చాను, చూస్తాను నేను.
ఇప్పుడు మొన్న మాకు మేము ఫ్లెక్సీలు కడితే రెండో రోజు తీసేపిస్తారు, మేమేం అనట్లా.
అందరికి ఒకటే పెడతాము. పొలిటికల్ పార్టీది ఒకటి మీటింగ్ పెట్టేస్తే వాళ్ళకు కూడా ఒక
ఇది ఇప్పుడు వాడి మీద చర్యలు పట్టించుకున్నాం మేము. వాళ్ళు పెట్టుకొని వాళ్ళ డబ్బులు పెట్టుకుంటారు. ఇది సంఘంలో తగాదాలు తీసుకొచ్చే పని. మాగుంట స్టాచ్యూ,
స్టాచ్యూ పెట్టారా?
మాగుంట స్టాచ్యూ
ఓహో, అదే
అద్దెకి బస్ స్టాండ్
వాళ్ళ లోగోస్ ఏం లేవు, ప్లెయిన్ గా పెట్టారు ఒక కలర్ లో, క్లియర్ గా అది లేదు, పేరు కూడా లేదు.
పేరు కూడా పెట్టలా, ఫ్లెక్సీ వాడి పేరు కూడా లేదు.
అది కూడా లేదు.
మీకు ఎట్ట తెలుస్తుందో నాకు అర్థం కావట్లేదు.
అదే అదే
అధికారంలో ఉన్నోడు కాస్త ఎక్కువ కట్టుకుంటాడు, అధికారం లేనోడు కూడా తెప్పిస్తుంటాడు ఓర్చుకోలేక. అది జరిగింది తప్ప ఇట్లాంటి అబద్ధపు ఏదైనా ఉంటే కింద పేరు పెట్టేసుకోమని చెప్పండి, మేము వాళ్ళ మీద లీగల్ చర్యలు తీసుకుంటాం, దానికి ఇష్టపడదాం.
నా సబ్జెక్ట్లో అది దానికి ఇష్టపడతాం సార్. పేరు పెట్టేసుకోమనండి ఎవరైనా
ఇప్పుడు అది కల్తీ నెయ్యి అని చెప్పి కింద ఎమ్మెల్యే
దానికి పర్మిషన్ ఇవ్వండి.
పర్మిషన్ ఇవ్వండి సార్. అవసరం అయితే చలానా కూడా కట్టండి, కూడా కడదాం విత్
మేము లీగల్ ఆల్రెడీ మేము
వచ్చాను కదా.
మళ్ళీ తగాదాలు అవుతాయి సార్, అనవసరం సమస్యలు కాదులే.
ఏం కాదు, ఏం కాదు, కట్టుకుందాం.
అవి తీసేస్తే గోల లేకుండా పోద్ది.
వచ్చినాను. కలెక్టర్ గారి ప్రోగ్రామ్ ఉంటే మనకి ఈరోజు జిల్లా అవతరణ దినోత్సవం
అదే మీరు ఆడ ఉన్నారని ఆడకు రాబోతున్నాం, అంతలోకి ఇక్కడికి వచ్చారు.
ఆడికి వెళ్ళేసి వచ్చాను.
ఇప్పుడు ఆల్రెడీ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము సార్, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము.
అవి తీసేస్తే గోల లేకుండా పోద్ది కదా.
సిఐకి ఫోన్ చేస్తే మీరు కూడా అక్కడే ఉన్నారు, డిఎస్పీ గారు కూడా కమిషనర్ గారితో మాట్లాడుతున్నారు, తీర్పు చెప్తున్నారు అన్నారు.
అవును, ఇందాక ఆడ కలిశాడు సారు. సరే మాట్లాడతలే ప్రోగ్రామ్ అయ్యాక.
మా మీడియా వాళ్ళు కూడా అన్హ్యాపీగా ఉన్నారు, మేము కొట్టట్లేదని, అవి తెగ కొట్టట్లేదని, కత్తులు పెట్టి కోయించారని.
మీ మాట కోసం ఆగింది, మేము ఆగింది. అన్ని చోట్ల తీసేశారు సార్.
మొన్న శుక్రవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా అకస్మాత్తుగా కొన్ని ఫ్లెక్సీలు వెలిసినాయి. అలాగే ఒంగోలులో కూడా 4 దిక్కుల ఫ్లెక్సీలు పెట్టారు. ఊరు పేరు తెలీదు, ఎవడు పెట్టాడో తెలీదు, కనీసం వాళ్ళ అడ్రస్ రాసుకోవడానికి కూడా ధైర్యం లేదు. పోనీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి క్లెయిమ్ చేసుకునే ధైర్యం కూడా వాళ్ళకి లేదు. అంటే ఒక ఫేక్ ప్రచారం, ఈ ఫేక్ ప్రభుత్వం, ఇది ఒక ఫేక్ ప్రభుత్వం, ఒక ఫేక్ ప్రచారం చేస్తుంది. ఏంటని అడిగితే వెంకటేశ్వర స్వామి గుడిలో టెంకాయలు కొట్టి ఇది తప్పు, వాళ్ళకి మంచి బుద్ధిని ప్రసాదించు స్వామి, వీళ్ళు నీ మీదే అపచారం ప్రచారం చేస్తున్నారు, ఎంతో నమ్మకంతో దేశ విదేశాలలో కూడా నీ లడ్డు కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ప్రసాదం ఊరిని పంపితే కాస్త కళ్ళకద్దుకొని తింటారు, అంత విలువైన ప్రసాదంలో పంది కొవ్వు కలిసిందని, చేప నూనె కలిపారని, ఏది బీఫ్ అంటే జంతు కొవ్వు కలిపారని సినిమా యాక్టర్ చేత మాట్లాడించి, అంటే ఎడన్నా మంచి పనికి బ్రాండ్ పీపుల్తో మాట్లాడించాలా? మీరు ప్యాకేజ్ ఇస్తున్నారు కదని అతను అట్లాంటి పనికిమాలిన పనులకు మీరు వాడుకుంటున్నాడు ఈ చంద్రబాబు నాయుడు. నీ కొడుకు, మీరందరూ చేసిన ప్రచారం, మీకు అసలు వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంటే ఇట్లాంటి మాటలు మాట్లాడతారా? తీరా మీరేసిన సిట్టు సిబిఐ విచారించి కొవ్వులు కలవలేదని చెప్పింది. పరువు పోయిన ప్రభుత్వం పరువు పోగొట్టుకొని ప్రజల ఎదురుగా దోషులుగా నిలబడి హిందూ భక్తుల ఎదురుగా తల ఉంచుకోలేక మళ్ళీ కల్తీ ఉంది కల్తీ ఉందని కొత్త ఫ్లెక్సీలు కల్తీగా పెట్టారు. మీరు మీ పార్టీని క్లెయిమ్ చేసుకోవచ్చుగా, లేదా మీ ఎమ్మెల్యే పేరు రాసుకోవచ్చు కదా, లేదా పలానా నాయకుడని రాసుకుంటే వాడి గురించి కూడా మేము రికార్డ్ చేసుకుంటాం. అది ఎవడో ధైర్యంగా నేను కట్టానని చెప్తే వాడి సంగతి రేపు ప్రభుత్వంలో మేము కూడా చూస్తాం. దమ్ము ధైర్యం లేక దొంగతనంగా ఫ్లెక్సీలు కట్టి ఏం బతుకుది?
కమిషనర్ గారు మొన్న 19వ తేదీ ఫ్లెక్సీ కంపెనీల వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టాడు. అన్ని రాజకీయ పార్టీలకి ఒక సందేశం పంపాడు. ఇది ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే, గౌరవ ఎంపీల సూచన మేరకట, ఎంపీ ఎమ్మెల్యేల సూచన మేరకు అనుమతి తీసుకొని కట్టాలా, కట్టే కాడ బిల్డింగ్ల అనుమతి కావాలా, ఏదో చాలా ఆంక్షలు పెట్టారు. 3 రోజులకు మించి ఉండకూడదన్నారు. మరి ఎమ్మెల్యే ఎంపీలు మీకు ఒక రూలు, ఇతరులకు ఒక రూలా? ఇదా మీ పరిపాలన? ఇది దురహంకారం అని తెలియజేస్తున్నా. ఇదే కొనసాగితే రేపటి మా ప్రభుత్వంలో మీ ఇళ్ల గోడలకి ఫ్లెక్సీలు వెలుస్తాయి. ఇది మంచి సంస్కృతి కాదని తెలియజేస్తున్నా. ఎంతవరకు నిర్బంధిస్తారు మీరు? కొత్త సంస్కృతిని క్రియేట్ చేస్తున్నారు, కేసులు పెట్టడానికి రెచ్చగొడుతున్నారు. మా పార్టీ కార్యకర్తలు వాటిని చించితే మీరు కేసులు పెట్టాలని 3 రోజుల నుంచి సీఎల్కి నేను మాట్లాడుతూ ఉన్నా. వాట్సాప్ చాట్ చేశా, డిఎస్పీ గారికి వాట్సాప్ పెట్టా. వీళ్ళందరూ ఓపిక పట్టండి, కమిషనర్ గారికి చెప్పాం, కమిషనర్ పరిధి తీసేస్తామని చెప్తున్నారని వాళ్ళు రిప్లై పెట్టారు. మీ అందరికి వాట్సాప్లో చూపిస్తా. మరి ఎందుకు చేయలేకపోతున్నారు? ఇదే మా పార్టీ వాళ్ళు చేస్తే ఇదే పోలీసులు ఇట్లానే ఓపికగా మాకు సమాధానం ఓపికగా ఉండండి అని చెప్తారా? చట్టం ఒకరు సొత్తా, ఈ ప్రభుత్వం యొక్క సొత్తు, ఈ నాయకుల సొత్తా? ప్రభుత్వంలో ఉండేది ధర్మకర్తలుగా ఉండాలా. మా ప్రభుత్వం ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత కులం చూడం, మతం చూడం, రాజకీయాలు అసలే చూడం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అక్కడ పరిపాలనలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే అధికారులను కూర్చోబెట్టి మాది పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పిన చంద్రబాబు ఎక్కడ? ఒకసారి ప్రజలందరూ ఆలోచించుకోవాలని చెప్తున్నా. నిన్నటికి నిన్న కోడి పందాలు ముఖ్యమంత్రి ఎంజాయ్ చేయమని చెప్తాడు. ఊరూర బర్రెలు పెట్టి కోడి పందాలు వేసుకునే వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని ఎమ్మెల్యేలే అనుమతి ఇచ్చి చేయించారు. అసలు ఇది ప్రభుత్వం ఉన్నట్టుందా ఈ రాష్ట్రంలో? ఇంత దిగజారుడుతనంగా జూదాన్ని ఎంకరేజ్ చేస్తా, పేకాట క్లబ్బులు ఎంకరేజ్ చేస్తా, రౌడీజాన్ని ఎంకరేజ్ చేస్తా. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మా కేడర్ సంయమనంతో ఉంటారు, మా పార్టీ సంయమనంతో ఉండమని చెప్తా ఉంది. మీరు రెచ్చగొట్టాలనుకుంటుంది కేసులు పెట్టాలని, కానీ మాకు ఒక డిజిటల్ బుక్ ఒకటి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన డిజిటల్ బుక్. దాంట్లో ప్రతి కార్యకర్త నమోదు చేస్తాడు. ఈ చర్యలు తీసుకొని అధికారుల మీద మేము దీంట్లో కంప్లైంట్ చేస్తాం. మేము కంప్లైంట్ ఇచ్చినప్పటికి మీరు చర్యలు తీసుకోవట్లేదు. రేపు అనేది ఒక రోజు ఉంటుందని తెలియజేస్తున్నా. ఎంపీ ఎమ్మెల్యేల సూచనల మేరకు అని చెప్పిన కమిషనరు ఆయన ఏం చెప్తాడు, ఆ ఎంపీ ఎమ్మెల్యేలు ఏం చెప్తారు? వీటికి సమాధానం అని అడుగుతున్నా.
మీరు ఇట్లానే ఉంటే మేమేసే ఫ్లెక్సీలకు కూడా మీరు తీయడానికి హక్కు లేదని ఈ సందర్భంగా చెప్తున్నా. ఇది కమిషనర్ గారిని కూడా పోయి ఇప్పుడు అడుగుదాం, మీరు కూడా వస్తే.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj Minister white wedding collections pi 10% వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.